అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఏంటంటే మా కనుకునూరు గ్రామ పంచాయతీలో ఫస్ట్ అంగన్వాడీ సెంటర్లో పోషణ పక్వ కార్యక్రమం. ఈ కార్యక్రమం భాగంలో అందరు మిమ్మల్ని పిలవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే పోషణ పక్వం అని అంటే పోషక ఆహార లోపాల గురించి మనం తెలుసుకోవడానికి. అంటే ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు అంటే పాలు, గుడ్లు, తృణధాన్యాలు. తృణధాన్యాలు అంటే అన్ని పెసర్లు, పప్పులు ఇట్లాంటి వాటిని తృణధాన్యాలు అంటారు. ఈ వీటి గురించి ఇవి పోషకాహారం అంటే మనకు బలం శక్తిని ఇస్తుంది. పాలేమో కాల్షియం, పాలు తాగడం వల్ల మనకు కాల్షియం వస్తుంది. పాలు రోజు పొద్దున సాయంత్రం గర్భిణీ స్త్రీలు తాగితే కాల్షియం వస్తుంది. అదే రోజు ఒక కోడిగుడ్డు ఉడకబెట్టుకొని తింటే ప్రోటీన్స్, మనకు కావాల్సిన ప్రోటీన్స్ అందుతాయి. బాల అమృతం పిల్లలకు మంచి పోషకాహారం, ఒక ఎదుగుదల ఉంటుంది, బరువు పెరుగుతారు, పిల్లలు యాక్టివ్గా ఉంటారు. అవి ఎట్లా అంటే సోయాతోని తయారు చేస్తారు కాబట్టి పిల్లలకు మంచి ఆరోగ్యంగా ఉంటారు. మామిడికాయలు కంటి చూపుకు విటమిన్ ఏ అనేది మామిడికాయలలో ఎక్కువ ఉంటుంది. మామిడికాయల వలన కంటి చూపు వస్తుంది. ఇప్పుడు కరివేపాకు ఉంది, కరివేపాకు కూడా కంటి చూపుకు పనిచేస్తుంది. కరివేపాకులు మనం ఏం చేస్తామంటే తిని పక్కకు పడేస్తాం, కానీ అది పనిచేస్తుంది మనకు. నిమ్మకాయ కూడా విటమిన్ సి ఉంటుంది. విటమిన్ సి అంటే మనకు ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా విటమిన్ సి లోపము లోపిస్తుంది. మన ఆరోగ్యం బాగలేనప్పుడు ఈ విటమిన్ సి ఉండే వస్తువులు తింటే మనకు ఆరోగ్యం కూడా తొందరగా కోలుకుంటుంది. మెయిన్ ముఖ్యం ఇప్పుడు ఏంటిదంటే ఎండాకాలంలో మనకు ఈ వడదెబ్బ తగలకుండా అవి బాగా పనిచేస్తాయి విటమిన్ సి. ఇంకా ఏమంటారు పల్లీలు అంటే బెల్లం పల్లీలు తింటే రక్తం పెరుగుతుంది, రక్తహీనత అనేది పోతుంది. ఇంకేమున్నాయి, చెర్రీస్ కూడా రక్తం ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకేంటి అక్కడ ఖర్జూర కూడా రోజు ఒకటి మనం ఖర్జూర తింటే అందరూ ఖర్జూరలో ఏది అంటే ఇది కాకుండా ఖర్జూరలో ఏంటిదంటే నల్ల ఖర్జూర, బ్లాక్ ఖర్జూర తింటే తొందరగా రక్తం పెరుగుతుంది, రక్తం పెరగడానికి పనిచేస్తుంది. ఇంకా కందిపప్పులో కూడా ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. కందిపప్పు కూడా మంచిదే, అది కూడా తినొచ్చు. రాగి, ఈ రాగి జావతోని కూడా రాగులతోని కూడా మనకు ప్రోటీన్స్ అందుతాయి. ఇంకా మంచి పోషకాహారం అందరు ఎదుగుతుంది. గర్భిణీ స్త్రీలు కూడా మంచి యాక్టివ్గా ఉంటారు, తల్లి పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు ఈ తినడం వలన. ఐరన్ టాబ్లెట్లు ఏంటంటే రోజు ఒకటి గర్భిణీ స్త్రీలు తీసుకోవడం వల్ల కడుపులో ఉన్న పాపకు ఆరోగ్యంగా ఉంటుంది, తల్లికి రక్తం పెరుగుతుంది. రక్తహీనత అనేది డెలివరీ టైంలో రక్తహీనత అనేది ఉండదు. కాబట్టి అవి ఐరన్ టాబ్లెట్స్ అవి వేసుకోవద్దు. సొరకాయ, సొరకాయ ఏంటి అంటే చలవ. ఈ సొరకాయ తినడం వల్ల చలవ ఉంటుంది ఆ సొరకాయతో.
అందరికీ నమస్కారం. నా పేరు రజిత, కనుకునూరు జీపీ, మాది కొత్తపల్లి అంగన్వాడీ సెంటరు. పోషణ పక్వాడ ఈరోజు కార్యక్రమం. ఇందులో భాగంగా గర్భిణీలు, బాలింతలు, ఏఎన్ఎంలు అందరూ పాల్గొన్నారు. మేము గర్భిణీలకు ముఖ్యంగా రోజు పౌష్టికాహారం సెంటర్కి వచ్చి తినాలని చెప్పడం జరుగుతుంది. కానీ ఎవరు చక్కగా పట్టించుకోవడం లేదు.
అందరికీ నమస్కారం. మాది రెడ్డిపల్లి అంగన్వాడీ సెంటర్. మరి మేము అందరం కనుకునూరు జీపీ లెవెల్లో మూడు సెంటర్లు కలిపి చేస్తున్నాం. ఇది పోషణ పక్వాడ ప్రోగ్రాం, 1000 రోజుల ప్రణాళిక. ఇందులో 1000 రోజుల ప్రణాళిక అంటే గర్భం దాల్చినప్పటి నుండి 2.5 సంవత్సరాల వరకు 1000 రోజుల ప్రణాళికగా గుర్తించబడుతుంది. దీనిలో భాగంగా పౌష్టికాహారం కోసం గర్భిణీలకు, బాలింతలకు, మరి కిశోర బాలికలకు పౌష్టికాహారం అందడం కోసం ఈ ప్రోగ్రాం జరపడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఆదిలక్ష్మి, కనుకునూరు జీపీ. మూడు సెంటర్లు కూడా ఒక కాడ చేస్తున్నాము. పోషణ పక్షం పక్వాడి సంవత్సరానికి ఒకసారి ఏప్రిల్ 8 నుండి 22 వరకు జరుపుతాం ప్రతి సంవత్సరం. గర్భిణీలకు, బాలింతలకు పౌష్టికాహారం అందించడానికి, వాళ్ళకు అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రాం జరుపుతున్నాం సంవత్సరానికి ఒకసారి. అలా 22 మంది ప్రీ స్కూల్ పిల్లలు, టీహెచ్ఆర్ఓలు 16 మంది ఉన్నారు.
ఇది
ఎనిమిది మంది ఉన్నారు. గర్భిణీలు ముగ్గురు ఉన్నారు.
ఓకే.
మనం కూడా
ఏయ్.
అట్లనే ఉండాలి.